గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తి ధనవంతుడయ్యే సమయం వచ్చినప్పుడు ఇరవై ఒక్క సూచనలు కనిపిస్తాయి. ఇది లక్ష్మీదేవి త్వరలోనే మీ ఇంట్లోకి రాబోతోందనడానికి కూడా ఒక సంకేతం. ఒకటి అరచేతిలో దురద. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పురుషుడికి కుడి చేతిలో లేదా స్త్రీకి ఎడమ చేతిలో దురద వస్తే దానిని అత్యంత శుభ సంకేతంగా పరిగణిస్తారు. ఇది జీవితంలో ఎదురైన ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆర్థిక పరిస్థితి బలపడుతుందని సూచిస్తుంది. అదనపు సమాచారం: ఈ ఆకస్మిక దురద మీరు దేనినైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారని సూచించే ఒక భౌతిక సంకేతం. ఈ సమయంలో సమృద్ధి గురించి ఆలోచిస్తూ అరచేతిని నెమ్మదిగా రుద్దుకోవడం మంచిదని నమ్ముతారు. రెండు శంఖధ్వని వినడం. ఉదయం నిద్రలేవగానే శంఖధ్వని వినిపిస్తే అది మీ జీవితంలో ఒక మంచి మార్పు రాబోతోందని సంకేతం. మీ చెడు కాలం ముగిసి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అదనపు సమాచారం: శంఖనాదం ప్రతికూల శక్తిని నాశనం చేసి పర్యావరణాన్ని శుద్ధి చేస్తుందని నమ్ముతారు. ఇది వినడం అంటే మీ విజయ మార్గంలో ఉన్న అడ్డంకులు దైవిక శక్తితో తొలగిపోతున్నాయని అర్థం. మూడు ఇంట్లో నల్ల చీమలు కనిపించడం. మీ ఇంట్లో నల్ల చీమలు వరుసగా కదులుతున్నా లేదా ఆహార పదార్థాల దగ్గర గుంపుగా ఉన్నా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించిందని అర్థం. ఇది ఇంట్లోకి డబ్బు రాబోతోందని సూచిస్తుంది. అదనపు సమాచారం: నల్ల చీమలను శని దేవుడితో అనుసంధానిస్తారు. వీటి రాక మీ గత సత్కర్మలకు ఫలం పొందే సమయం వచ్చిందని మరియు శని దేవుని అనుగ్రహంతో సమృద్ధి కలుగుతుందని సూచిస్తుంది. నాలుగు ఉదయం ఆవు రావడం. ఉదయం మీ ఇంటి గుమ్మం దగ్గరకు ఆవు వచ్చి అరిస్తే దానిని దైవిక ఆశీర్వాదంగా పరిగణించాలి. అటువంటి సందర్భంలో ఆవుకు రొట్టె లేదా పచ్చి గడ్డి తినిపించి పంపించాలి. అదనపు సమాచారం: హిందూ ధర్మంలో గోవును కామధేనువుగా ముప్పై మూడు కోట్ల దేవతల స్వరూపంగా పరిగణిస్తారు. ఇంటి గుమ్మానికి వచ్చిన ఆవుకు ఆహారం ఇవ్వడం సకల దేవతలకు నైవేద్యం అర్పించినట్లే. ఇది అపారమైన పుణ్యాన్ని మరియు సమృద్ధిని తెస్తుంది. ఐదు తులసి మొక్క పచ్చగా ఉండటం. మీ ఇంట్లోని తులసి మొక్క అకస్మాత్తుగా ఏపుగా పెరిగ పచ్చగా మారితే ఇది సంతోషం మరియు ధన సమృద్ధి రాకకు సంకేతం. అదనపు సమాచారం: తులసిని లక్ష్మీదేవి యొక్క భూమిపై ఉన్న సాక్షాత్ స్వరూపంగా పరిగణిస్తారు. తులసి మొక్క ఏపుగా పెరగడమంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసిస్తోందని మరియు సంతోషంగా ఉందని సంకేతం. ఆరు చీపురు కనిపించడం. ఉదయాన్నే ఎవరైనా చీపురుతో ఊడుస్తుండగా మీరు చూస్తే త్వరలోనే మీరు ధనవంతులు కాబోతున్నారని అర్థం. అదనపు సమాచారం: చీపురు అలక్ష్మిని దారిద్ర్యం మరియు దురదృష్ట దేవత ఇంటి నుండి బయటకు పంపే సంకేతం. చీపురు వాడకాన్ని చూడటమంటే మీ జీవితం నుండి పేదరికం మరియు ప్రతికూలత తొలగిపోయి సంపదకు చోటు కల్పిస్తున్నారని అర్థం. ఏడు ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు డబ్బు దొరికితే. ఉదయం ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు దారిలో డబ్బు కనిపిస్తే అది ధనాగమనానికి సంకేతం. అలాగే జేబులోంచి డబ్బు కింద పడినా శుభమే. అదనపు సమాచారం: ఇలా దొరికిన డబ్బును పూర్వీకుల ఆశీర్వాదంగా లేదా శకునంగా భావిస్తారు.
ఈ డబ్బును వెంటనే ఖర్చు చేయకుండా దేవుడి గదిలో లేదా పర్సులో ఉంచుకుంటే అది మరింత డబ్బును ఆకర్షించే అయస్కాంతంలా పనిచేస్తుంది. ఎనిమిది ప్రధాన ద్వారం వద్ద మామిడి మొక్క పెరగడం. మీ ఇంటి ప్రధాన ద్వారం బయట దానంతట అదే మామిడి మొక్క పెరిగితే మీరు ధనవంతులు కాబోతున్నారనడానికి స్పష్టమైన సంకేతం. అదనపు సమాచారం మామిడి ఆకులను శుభకార్యాలలో, కలశ స్థాపనలో, పరిపూర్ణతకు మరియు సమృద్ధికి చిహ్నంగా ఉపయోగిస్తారు. మొక్క దానంతట అదే పెరగడమంటే మీ ఇల్లు సానుకూల శక్తి కేంద్రంగా ఉందని, అభివృద్ధి మరియు సమృద్ధిని పోషించే సామర్థ్యం కలిగి ఉందని అర్థం. తొమ్మిది పిల్లి పిల్లలను పెట్టడం. మీ ఇంట్లో పిల్లి పిల్లలకు జన్మనిస్తే దానిని శుభ సంకేతంగా పరిగణిస్తారు. అదనపు సమాచారం పిల్లి తన పిల్లలను కనడానికి మీ ఇంటిని సురక్షితమైన ప్రదేశంగా ఎంచుకుంటే మీ ఇల్లు రక్షణాత్మక మరియు సానుకూల శక్తితో నిండి ఉందని సూచిస్తుంది. ఇది ఊహించని శుభవార్తల రాకను కూడా సూచిస్తుంది. పది పక్షి విలువైన వస్తువును జారవిడవడం. ఏదైనా పక్షి మీ ఇంటి పైకప్పు మీద విలువైన వస్తువును తీసుకువచ్చి పడవేస్తే అది మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సూచిస్తుంది. అదనపు సమాచారం దీనిని దైవదత్త కానుకగా పరిగణిస్తారు. మీరు ఊహించని మూలాల నుండి సంపద వస్తుందనడానికి ఇది స్పష్టమైన సూచన. పదకొండు ఒకే చోట మూడు బల్లులు కనిపించడం. ఇంట్లో ఒకేసారి ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే దానిని చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇది మహాలక్ష్మి ఆగమనానికి సంకేతం. అదనపు సమాచారం దీపావళి రోజున లేదా ఇంటి దేవుడి గదిలో మూడు బల్లులు కలిసి కనిపిస్తే మీ ప్రార్థనలు ఖచ్చితంగా ఫలించి అపారమైన సంపద లభిస్తుందనడానికి ఇది బలమైన సంకేతం. పన్నెండు ఉదయం చెరకు కనిపించడం. ఉదయం నిద్రలేచినప్పుడు మీ చుట్టుపక్కల చెరకు కనిపిస్తే అది అత్యంత శుభ సంకేతం. మీ జీవితంలోకి మాధుర్యం మరియు సంతోషం రాబోతున్నాయని ఇది సూచిస్తుంది. అదనపు సమాచారం చెరకు లక్ష్మీ పూజలో ఒక ముఖ్యమైన వస్తువు మరియు ఇది కుజ గ్రహంతో సంబంధం కలిగి ఉండి ధైర్యాన్ని మరియు విజయాన్ని ఇస్తుంది. దీనిని చూడటం వల్ల జీవితంలో మధురమైన క్షణాలు మరియు నగదు ప్రవాహం పెరుగుతుంది. పదమూడు గుడ్లగుబ కనిపించడం. లక్ష్మీదేవి వాహనమైన గుడ్లగుబ చాలా రోజులుగా మీ ఇంటి బయట కనిపిస్తుంటే అది మహాలక్ష్మి ఆగమనానికి సంకేతం. అదనపు సమాచారం గుడ్లగుబ రాత్రి కాపలాదారు అని, దానికి గుప్తజ్ఞానం మరియు సంపద రహస్యం తెలుసని నమ్ముతారు. దానిని చూడటం అంటే లక్ష్మీదేవి మిమ్మల్ని గమనిస్తోందని మరియు త్వరలోనే అనుగ్రహించబోతోందని అర్థం. పద్నాలుగు కలలో శుభ దృశ్యాలు. కలలో పసుపు, ఎరుపు పువ్వులు, దేవాలయం, ఎర్రచీర కట్టుకున్న స్త్రీ లేదా ఎత్తుకు ఎక్కుతున్నట్లు కనిపించడం శుభ సంకేతం. అదనపు సమాచారం ఇటువంటి కలలు మీ ఉపచేతన మనస్సు విశ్వం యొక్క సానుకూల శక్తితో అనుసంధానమవుతోందనడానికి సంకేతం. మీ అంతర్గత శక్తి విజయం మరియు సంపదను స్వీకరించడానికి సిద్ధంగా ఉందని ఇది సూచిస్తుంది. పదిహేను రొట్టె పట్టుకున్న కుక్క కనిపించడం. మీరు ఏదైనా పనిమీద బయటకు వెళ్తున్నప్పుడు దారిలో ఒక కుక్క నోట రొట్టె కరుచుకుని వెళ్లడం కనిపిస్తే అది ధనలాభానికి సంకేతం. అదనపు సమాచారం కుక్క భైరవదేవుని వాహనం మరియు సంపద రక్షకుడిగా పరిగణించబడుతుంది.
ఆహారంతో కుక్కను చూడటమంటే మీ సంపద సురక్షితంగా ఉంటుందని మరియు లాభదాయకమైన కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని అర్థం. పదహారు బ్రహ్మ ముహూర్తంలో మేల్కొనడం. లక్ష్మీదేవి కృపతో మీరు బ్రహ్మ ముహూర్తంలో ఉదయం మూడు నుండి ఐదు గంటల మధ్య దానంతటా అదే మేల్కొంటారు. అదనపు సమాచారం ఈ సమయాన్ని సృష్టికర్త సమయం అని అంటారు. ఈ సమయంలో సాత్విక శక్తి అత్యంత బలంగా ఉంటుంది. ఈ వేళకు మేల్కొనడం అంటే మీ శరీరం మరియు మనస్సు దైవిక శక్తులతో లయబద్ధంగా ఉన్నాయని, ఆశీర్వాదాలు, కొత్త ఆలోచనలు మరియు అవకాశాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాయని అర్థం. పదిహేడు కలలో చిలుక కనిపించడం. కలలో చిలుక కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది ఆర్థిక సమస్యలు ముగియబోతున్నాయని సూచిస్తుంది. అదనపు సమాచారం చిలుక బుధ గ్రహానికి సంకేతం. బుధుడు తెలివితేటలకు, సంభాషణకు మరియు వ్యాపారానికి కారకుడు. ఈ కల వస్తే మీకు త్వరలోనే ఒక శుభవార్త లేదా ఆర్థిక పురోగతికి దారితీసే మంచి ఆలోచన వస్తుందని అర్థం. పద్దెనిమిది కలలో శుభ చిహ్నాలు. కలలో చీపురు, ఏనుగు, నెమలి, శంఖం, అరటిపండు లేదా బల్లి కనిపిస్తే మీరు ధనవంతులు కావాలనే కల త్వరలోనే నెరవేరబోతోందని అర్థం. అదనపు సమాచారం ఈ ప్రతి చిహ్నం సమృద్ధికి సంకేతం. ఏనుగు వైభవాన్ని, నెమలి దైవిక అనుగ్రహాన్ని మరియు శంఖం కీర్తి మరియు సంపదను సూచిస్తాయి. ఇవి కలలో వస్తే ఈ గుణాలను మీరు మీ జీవితంలోకి ఆకర్షిస్తున్నారని అర్థం. పంతొమ్మిది కిన్నెరులు, హిజ్రాలు కనిపించడం. శుభకార్యానికి వెళ్లేటప్పుడు దారిలో కిన్నెరులు, తృతీయ లింగీయులు కనిపిస్తే అది అత్యంత శుభప్రదం. వారి నుండి ఆశీర్వాదంగా ఒక నాణెం తీసుకుంటే మరింత మంచిది. అదనపు సమాచారం కిన్నెరులు బుధ గ్రహంతో సంబంధం కలిగి ఉండి ప్రత్యేక దైవిక శక్తిని కలిగి ఉంటారని నమ్ముతారు. వారి నుండి లభించే ఆశీర్వాదం అత్యంత శక్తివంతమైనదని, ఆర్థిక అడ్డంకులను తొలగిస్తుందని చెబుతారు. ఇరవై ఇంటి పైకప్పుపై కోకిల కూయడం. ఇంటి పైకప్పు మీద కోకిల కూయడం వినిపిస్తే అది కూడా ఒక శుభ సంకేతమే. ఇది ధన వృద్ధిని మరియు ఇంట్లో సమృద్ధిని సూచిస్తుంది. అదనపు సమాచారం కోకిల యొక్క మధురమైన స్వరం వసంత ఋతువు ఆగమనాన్ని సూచిస్తుంది. వసంతం కొత్త ప్రారంభాలకు, అభివృద్ధికి మరియు సమృద్ధికి కాలం. మీ ఇంటిపై కోకిల కూస్తే మీ జీవితంలో ఒక కొత్త మరియు సమృద్ధికరమైన అధ్యాయం ప్రారంభం కాబోతోందనే వ్యక్తిగత సందేశం. ఇరవై ఒక్క పూజ కొబ్బరికాయ దర్శనం. ఉదయం నిద్రలేవగానే పూజలో పెట్టిన కొబ్బరికాయ దర్శనమైతే లక్ష్మీదేవి ప్రత్యేక కృప మీపై ఉందని అర్థం. అదనపు సమాచారం శ్రీఫలం దేవత యొక్క ఫలమని పిలువబడే కొబ్బరికాయ దేవునికి చేసే పరిపూర్ణ మరియు నిస్వార్థ సమర్పణకు చిహ్నం. ఉదయం నిద్రలేవగానే దీనిని చూడటమంటే మీ భక్తి స్వీకరించబడిందని మరియు దేవత మీకు పరిపూర్ణ ఆశీర్వాదాన్ని ఇవ్వబోతోందని అర్థం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా కథాశాల ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.